శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఆదాయ ఆనన పద్మార్కం గజాననమహర్నిశం.
ఈ కోట లోపలికి ఒక్క ఈగనైనా ఒక్క దోమనైనా పంపించను. ఏమనుకుంటున్నావు? పారాహుషార్, పారాహుషార్.
విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, విరిసినది వసంతగానం వలపుల పల్లవిగా, మనసే మందారమై వయసే మకరందమై అదేదో మాయ చేసినది. జుమ్మంది నాదం రతి భేదం మరులూరే భ్రమరనాదం, రమ్మంది మోహం ఒక దాహం సుతగొలిపే ప్రణయలోకం. మోహిని ప్రభవించజీవని పులకించ కామిని తులతేనెగా కుమారుడై దరిచేరవే. వసంతగానం ఋతువు మహిమేదో విరితేనై జడివానై లతలు పెనవేయ మై మరచి ఊగేనో తనువు హాయిగా, రాచిలుక పాడగా రాయంచవాడగా రసలీల తోడుగా కనువెల్లబోగదం మారుడై మారుడై దరిచేరి వేళ వసంతగానం. చిటాపటా చినుకులు మెర మెర మెరుపులు, చిటాపటా చినుకులు మెర మెర మెరుపులు, కురిసైన వానలు చలి పలకరింపులు, కురిసైన వానలు చలి పలకరింపులు, చిటాపటా.
ఆగవే సుందరమ్మ పట్టుగంట కనకమ్మ, ఆగవే సుందరమ్మ పట్టుగంట కనకమ్మ, ఆగవే సుందరమ్మ. ఏ పిల్ల ఆగు.
ఎందుకు అప్పుడు నన్ను?
ఎవరి ఆజ్ఞతో నీవు కోట లోపల నుంచి బయటికి వెళ్తున్నావు ఉంటా?
ఒకరి ఆజ్ఞతో నాకేం పని అంట.
ఒకరి ఆజ్ఞతో నీకేం పని అంటావా? నేను ఎవరనుకున్నావు?
ఎవరు?
మహారాజ రాజశ్రీ కోరి వద్ది మహారాజు గారి నమ్మిన బంటును, ఈ అంతఃపురానికంతటికి రక్షణాధికారిని,
ఎన్ని స్త్రీలు? ఆహా ఆహా,
రసపుత్ర వీరుణ్ణి కూడా ఏమనుకున్నావు?
చాలా పొడుగుందే తమరిది.
తీసి చూపించమంటావా?
వద్దులే, అది ఎప్పుడు తీసావో ఏమో తుప్పు పట్టి ఉంటుంది, జాగ్రత్తగా పెట్టుకో లోపల. అయ్యా, దాన్ని ఎప్పుడంటే అప్పుడు తీయకూడదు, వాడకూడదు, అవసరమైనప్పుడే తీయాలి. యుద్ధానికి పనికి రాలేదు. ఇక మంద విను. శ్రీ శ్రీ బాలనాగమ్మదేవి గారు అంతరం
ఆగు. ఎన్ని స్త్రీలు? ఎన్ని స్త్రీలు?
మూడు.
మూడా? మూడు మాకుంటాయి, మీకు రెండే ఉండాలి.
మాకు రెండా? ఈ మధ్య మూడు పెట్టుకున్నావులే,
అబ్బా, కుదిరే పని కాదు.
ఎట్లా కట్ట కుదిరించుకో. బాలనాగమ్మదేవి గారు అంతరంగ సఖిని, ఈ రాణివాసానికి అంతా నాయకురాలు తెలుసా?
అబ్బో, నీది కూడా చాలా పెద్దగా ఉంది.
ఎందుకు నన్ను?
మంజరి,
ఓయ్,
మంజరి, ఈ పూట పూర్తిగా ముస్తాబైనవి ఏమిటి కదా?
అబ్బా, కొత్త బేరం తగులుతాను అందుకని.
అది కాదు మంజరి, ఈ పూట జిగేల్ జిగేల్ మని మెరిసిపోతున్నావు ఎందుకు అని.
అట్టడిగి సావచ్చుగా. నిన్న అమ్మగారు శ్రీమంతం జరిగింది కదా, ఇక మేము శ్రీమంతులమే.
అబ్బో అబ్బో అబ్బో, మాకు కూడా తెలిసిన సంగతి. ఇదిగో మాకు కూడా ఇచ్చారుగా దుస్తులు.
ఇంకే
మీరు ఆడవారు కనుక ఒక హస్తం ఎక్కువగానే ఉంటుంది.
తెలుసుగా సంగతి.
అది కాదు మంజరి, నిన్న అమ్మవారి శ్రీమంతానికి అరవై పళ్ళ అరటికాయలు వచ్చాయి కదా, మంచి మంచి చక్కెరకాయలు అరటి పళ్ళు వచ్చాయి కదా.
వచ్చాయిగా వచ్చాయిగా
ఈ రామయ్య మామకి ఒక పండు ఇచ్చావా అంట. పోనీ డెబ్బై పళ్ళ కొబ్బరికాయలు వచ్చాయి కదా, ఈ రామయ్య మామకి ముద్దుగా ప్రేమగా ఒక్క ఇచ్చావా అంట.
వచ్చాయిగా. అబ్బా, ఏందది?
కొబ్బరి చిప్ప.
కొబ్బరి చెప్ప. సంస్థానంలో కావాల్సినన్ని రేపిస్తాలే.
నేను అనుకున్నా నువ్వు ఇస్తావని కొబ్బరి చిప్ప.
ఏమని? ఏంటి?
అది కాదు మంజరి, ఇప్పుడు నీ ప్రయాణం ఎక్కడ కానీ
ఎక్కడికే ఉంది? అమ్మగారిని ఉద్యానవనం నుంచి అంతఃపురానికి చేర్చి నేరుగా ఇంటికి వెళ్తున్నాను. మధ్య
కొంచెం ఆలస్యమైన పర్వాలేదు కానీ ఏం లేదు మంజరి.
ఏ
అది కాదు మంజరి, ఎప్పటి నుంచో ఎప్పటి నుంచో నీతో ఒక మాట చెప్పాలనుకుంటున్నా మంజరి.
ఎప్పటి నుంచో నా తోట నువ్వా?
రహస్యం చెప్పాలనుకుంటున్నా.
రహస్యమా? రామయ్య మామ, రహస్యం అంటున్నావు, నాతోట అంటున్నావు, నీ సంసారం గురించా లేక ఈ రాణివాసం గురించా?
దాని గురించే కాదు, నీ సారం గురించే.
నా సారం గురించేనా? ఏంటో చెప్పు చెప్పు.
చెప్తా, కాదనవు కదా, రహస్యం వింటాయి కాదనవు కదా, చెవిలో చెప్తా.
ఏంటది? కాదనేది చెప్పు. ఏం చెప్పాడు? ఏం ఏం చెప్పా?
చెప్పేశా.
ఏం చెప్పా?
మరేమో మరేమో నిన్ను
మరేమా ఏందో చెప్పు.
అది కాదు మంజరి, నిన్ను చూసినప్పుడల్లా నాకు ఒక రకం ఉంటుంది మంజరి.
నన్ను చూసినప్పుడల్లా ఆ కత్తి అప్పుడప్పుడు తీయొద్దని చెప్పానా? లోపల పెట్టమని చెప్పానా? ఏం పని ఉండి తీస్తున్నా దాన్ని?
ఈ కత్తి పౌరుషానికి ప్రతీక.
అబ్బా, నీ దగ్గరకు చూసినాక నీరసానికే ప్రతీక అయింది అది.
అది కాదు మంజరి, మరేమో నిన్ను అమ్మవారు అయ్యగారు ఉద్యానవనంలో కూర్చొని గుసగుసలాడుతుంటే నా మనసు పరిపరి విధాలు పోయిందనుకో.
గుసగుసలాడుతుంటే వాళ్ళేదో గుసగుసలాడుతుంటే నీ మనసు ఎందుకు పరిపరి విధాలు పోయిందంట?
అదే కదా అసలు విషయం.
ఏందది
అక్కడ ఆ సన్నివేశం చూశాను,
చూసావు?
ఇక్కడ నిన్ను చూశాను.
నన్ను చూస్తే
నిన్ను చూస్తే ఒక రకంగా ఉంటుంది మంజరి.
ఎట్టా
ఎట్టని చెప్పాను మంజరి, అది ఒక రకంగా ఉంటుంది.
ఎట్టుంటది?
ఎట్టంటే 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 ఎట్టపోయిందబ్బా.
ఎట్టుంటది?
నువ్వే నువ్వే నువ్వే.
నేనేనా?
నేను ఎవరు అనుకున్నా, నేను ఇటుపైన అనుకుంటున్నా.
అబ్బా,
మంజరి మంజరి, ఎప్పటి నుంచో నేను చెప్పాను కదా, ఒక మంచి
ఏం చెప్పా? అమ్మా, అది మాంసుడు ఎట్టబట్టిందో. ఏందయ్యా, ఓ పాట పాడాలా?
ఒక పాట పాడు మంజరి.
నీకోసం పాడతాలే.
పాడు.
అందమైన వాడా,
నేనే నేనే
చందమామ లాంటి వాడా. అబ్బా, తీయడమే, దాన్ని వాడే పనే ఉండదు. అందమైన వాడా చందమామ లాంటి వాడా, అందమైన వాడా చందమామ లాంటి వాడా, నీ అందమంతా చూసి నీ మురిసిపోయా బాబా, నీ అందమంతా చూసి నీ మురిసిపోయా బాబా, అందమైన వాడా. హైదరాబాదులోన హైటెక్ సిటీ నీది, హైదరాబాదులోన హైటెక్ సిటీ నీది, ఆటాడుకుందాం అందమైన మామ. కర్నూలు జిల్లాలోన ఆకాశ గంగలు నీది, కర్నూలు జిల్లాలోన ఆకాశ గంగలు నీది, అందమైన మామ. ఓ బావా, ఏందో పాపం ఈయన తెగ ఆవేశపడిపోతున్నాడు.
ఏముంది, ఒకటి బాగాలేదు కదా, రెండు దానికి వచ్చింది.
ఒకటి బాగలేకపోతే రెండో
రెండో పాట పాడమంటున్నా.
రెండో పాట పాడమన్నా. భలే కుర్రవాడా,
ఆహాహా,
ఓహోయ్, నడకలో కొదమ సింగపు అడుగులున్న మునగాడా,
లేలే లేలే.
మేనిలో పసడి వన్నెల మెరుపులున్న చిన్నవాడా, రొయ్యకి ఉన్నాయి మీసాలు నీకు ఉన్నాయి, మెరుపులున్న చిన్నవాడా, రా రా రారా కౌగిలి చేర రారా చలిగాలి రమ్మన్నే నీ కోసమే, ఈ చలి సైగ చేసేను నీ. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చలి సైగ చేసేను నీ కోసమే. మాట్లాడవా సయ్యాటాడవా, మాట్లాడవా సయ్యాటాడవా, నీ మగ చూపులు నన్ను వేటాడ, నీ మగ చూపులు నన్ను వేటాడ. పొదరిల్లు నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగాలు విన్న. పొదరిల్లు నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగాలు విన్నవి. కన్నందుగా నా మనసెందుగా, కన్నందుగా నా మనసెందుగా. ఓ మగరాయే, ఓ మగరాయే.